అజ్ఞాన పోస్తి న పరో న సుఖం సంభావం భాష. శాస్త్రములు శంకించు అజ్ఞానులు మరియు శ్రద్ధారహితులు భగవద్జ్ఞానమును పొందజాలక పతనం చెందుదు. సంశయాత్మములైన వారికి ఈ లోకమున గాని పరలోకమున గాని సుఖము లేదు. భాష్యం. అధికారికములు మరియు ప్రామాణికములకు పెక్కు శాస్త్రంలో భగవద్గీత శ్రేష్టమైనది. జంతుప్రాయులైన మనుషులు శాస్త్రములందు గాని శ్రద్ధ గాని జ్ఞానము గాని ఉండదు. కొందరి కట్టి శాస్త్రముల ఎడ కొంత జ్ఞానమునను మరియు సందర్భోచితముగా వారి నుండి కొన్ని విషయములు ఉదాహరించగలిగినను ఆ శాస్త్రవచనాలపై సంపూర్ణ విశ్వాసం ఉండదు. మరికొందరు భగవద్గీత వంటి గ్రంథముల ఎడ శ్రద్ధను కలిగినను దేవదేవుడైన శ్రీకృష్ణ విశ్వసించడం గాని అతన్ని అర్చించడం గాని చేయరు. అట్టి శ్రద్ధాహీనులు కృష్ణ భక్తి రసభావన యందు నిలవజాలక పతనం చెందుదు. పైన తెలుపబడిన వారిలో శ్రద్ధాహీనులు మరియు సంశయాత్ములైన వారు ఎన్నడూను పురోభివృద్ధిని పొందలేరు. దైవమునందు అతని వచనమునందు శ్రద్ధ లేని వారు ఇహపరమునందు ఎట్టి శుభమును పడేజారు. కనుక ప్రతి ఒక్కరూ శాస్త్ర నియమములను పాటించుటూ జ్ఞాన స్థాయికి ఎదగవలను. కేవలం అట్టి జ్ఞానమే ఆధ్యాత్మిక అవగాహనకు దివ్య స్థితికి చేరుటలో వారికి తోడ్పడగలదు. అనగా సందేహస్తులకు ఆధ్యాత్మిక రంగమునందు ఎట్టి స్థానము లేదు. కనుక ప్రతి ఒక్కరూ పరంపరానుగతంగా వచ్చుచున్న గొప్ప ఆచార్యుల అడుగుజాడలను అనుసరించి విజయం సాధించవలను. ఓ తస్మై శ్రీ గురవే నమః. వందేహం శ్రీ గురు శ్రీయుతపదకమలం శ్రీ గురున్ వైష్ణవంశ శ్రీ రూపం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీ రాధా కృష్ణ పాదాం సహగణ లలిత శ్రీ విశాఖానంద. ఓం కంకరో మహం వందే శ్రీ గురుందినతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. సో ఇక్కడ నాలుగో అధ్యాయం జ్ఞాన యోగాన్ని మనం చర్చిస్తున్నాం. నిన్నటి శ్లోకంలో మనం విన్న ఎవరైతే శ్రద్ధావంతులు ఉంటాడో, శ్రద్ధ విశ్వాసం కలిగినటువంటి వాళ్ళకే ఈ యొక్క ఆధ్యాత్మిక యొక్క అర్హత. సో అలాంటి వ్యక్తి అతను శీఘ్రంగా పరమశాంతిని పొందగలుగుతాడు. శాంతి మచిరేనా దిగచ్చతి అంటే ఇక విశ్వాసం లేకుండా ఆ విశ్వాసంతో తన యొక్క శ్రద్ధతో ఎవరైతే జ్ఞానాన్ని పొందుతారో వాళ్ళు శాంతిని పొందుతారు. సో ఈ శ్లోకంలో బట్ ఎవరికైతే విశ్వాసం ఉండదో వాళ్ళ యొక్క పరిస్థితి, విశ్వాసం ఉన్న వాళ్ళు పరమశాంతిని శీఘ్రంగా పొందుతారు. కానీ విశ్వాసం లేని వాళ్ళకి ఏమవుతుందంటే కృష్ణుడు ఇక్కడ అర్జునుడికి చెప్తున్నాడు. ఏం చెప్తున్నారు? నసుఖం న సంశయాత్మన నపరో న సుఖం. అంటే ఈ లోకమున కానీ పరలోకంలో వాళ్ళకి శాంతి లేదు. అంటే ఏ విధంగా శాంతి పొందేటువంటి సూత్రాన్ని కృష్ణుడు చెప్తున్నాడు? పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో, జ్ఞానం.
ప్రామాణికమైనటువంటి ఆధ్యాత్మిక గురువును ఆశ్రయిస్తారో వాళ్ళకు శీఘ్రంగా పరమశాంతిని పొందుతారు. కానీ ఎవరైతే అజ్ఞానులై ఉండి శ్రద్ధారహితులైండి ఈ భగవత్ జ్ఞానాన్ని పొందకుండా ఉంటారో, వాళ్ళు సంశయాత్మకులైన ఉంటారో, వాళ్ళు ఈ లోకంలో అయినా సరే పరలోకంలో కూడా వాళ్ళు శాంతిని పొందలేరు. సో అదే ఇప్పుడు ఆధునిక కాలంలో మనం చూడొచ్చు, ప్రజలకు ఆ విశ్వాసం అనేది లేదు. పైన, ఉపనిషత్తుల పైన, ఈ శాస్త్రం పైన. అది చాలా చాలా ముఖ్యమైనటువంటి యొక్క విషయం. వైదిక సంస్కృతిలో ఆ చిన్న వయసు నుంచే ప్రజలకు విశ్వాసం అనేది ఉండేది. కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడు ప్రజలకు విశ్వాసం అనేది లేదు. సో అలాంటి జ్ఞానం ఎవరైతే యొక్క శాస్త్రాన్ని శంకిస్తారో, సంశయిస్తారో, సందేహిస్తారో వాళ్ళకు ఈ లోకంలో సుఖం లేదు, పరలోకంలో కూడా సుఖం లేదు. జంతు ప్రాయణమైనటువంటి జీవులు, అందువల్ల వీళ్ళకు నమ్మకం అనేది లేదు. జంతువులకి తెలుస్తుంది శాస్త్రం గురించి. అందుకని శ్రీల ప్రభుపాద యొక్క భాషను చెప్తున్నారు, ఈ యొక్క ఆధునిక జీవితంలో ఉన్నటువంటి ప్రజలు జంతుప్రాయులైనటువంటి వాళ్ళు, ఆహారం, ఈ నాలుగు విషయాల్లోనే వాళ్ళు పూర్తిగా గడుపుతున్నారు. భగవంతుని పట్ల విశ్వాసం కానీ శాస్త్రం పట్ల విశ్వాసం మాత్రం వరకు లేదు. సో అందువల్ల వాళ్ళు దేవాది దేవుని అర్చించరు, ఈ యొక్క భగవద్గీతను కూడా వాళ్ళు చదవరు, లేదంటే వాళ్ళు నమ్మరు. సో అందువల్ల వాళ్ళకు ఎలాంటి పురోగతి లేదు. ఇక మానవ జన్మ పతనం అవుతుంది. మళ్ళీ కోటాను కోట్ల జన్మలు ఈ యొక్క భౌతిక ప్రపంచంలో వాళ్ళు మళ్ళీ తీసుకోవాల్సి వస్తుంది. సో అందువల్ల కృష్ణుడు చెప్తున్నాడు కదా, ప్రతి ఒక్కరూ ఈ యొక్క శాస్త్ర నియమాలను పాటిస్తూ జ్ఞాన స్థాయికి మనం రావాలి. ఎందుకు అసలు ప్రజలు నమ్మరు, విశ్వాసం ఎందుకు లేదంటే అజ్ఞానం వల్ల, జ్ఞానం లేకపోవడం వల్ల. జ్ఞానం అంటే వాళ్ళు నమ్ముతారు, మరి జ్ఞానం అంటే మన నమ్మకం అనేది ఉండాలి. So one should keep a leap of faith, Prabhupada వారు చెప్తారు. ఒక కొంచెం నమ్మకం అనేది మనం ఉంచాలి. శ్రీల ప్రభుపాద వారు చెప్తారు, ఈ భగవద్గీత చదివే ముందు వాళ్ళు శ్రీకృష్ణుడు దేవాది దేవుడు, శ్రీకృష్ణ భగవాన్ యొక్క నమ్మకం అనేది వాళ్ళకు ఉండాలి. శ్లోకాలు వివరిస్తున్న ప్రభుపాద అది వాళ్ళు భగవద్గీత చదువుతారు, భగవంతుని పట్ల విశ్వాసం వాళ్ళకు ఉంటుంది. కృష్ణుడు అంటే దేవాది దేవుడు వాళ్ళు నమ్మరు, కృష్ణుడు ఒక సామాన్య వ్యక్తిగా చూస్తారు. భగవద్గీత చదువుతారు వాళ్ళు, చాలా మంది నమ్ముతారు. ఒక హిందుత్వం అంటే వాళ్ళకు నమ్మకం. ఓకే, కొందరు బైబిల్ నమ్ముతారు, కొందరు హిందుత్వాన్ని నమ్ముతారు, కొందరు ముస్లిం నమ్ముతారు, కొందరు జైనులు నమ్ముతారు, కొందరు సిక్.
ಅಲ್ಲ, రెడీ అయితే.
మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ చూడండి, ఏది మనం నమ్ముతాం, నమ్మకం అనేది ఎక్కడ, ఎందుకు నమ్మకూడదు, ఎందుకు మనం నమ్మాలి అంటే, ఇక నమ్మకం అనేది మన యొక్క ఇంద్రియాల పైన ఆధారపడలేదు. ఇప్పుడు సూర్యుడు మేఘాలు కప్పివేశాడు, కప్పివేస్తే నేను సూర్యుడు నమ్మను, సూర్యుడు లేడు అని చెప్పడానికి లేదు. సో మామూలుగా గుడ్లకు ఏం చేస్తుంది, రోజంతా కళ్ళు మూసుకొని ఉంటుంది, చెప్తుంది సూర్యుడు లేడని చెప్తుంది, సూర్యుడు లేడని చెప్పేస్తుంది. కానీ వాస్తవానికి సూర్యుడు ఉన్నాడు. అదేవిధంగా నేను భగవంతుని నమ్మను, ఈ శాస్త్రాన్ని నమ్మను, భగవద్గీతని నమ్మను అనే ఉద్దేశంతో వాళ్ళు ఉంటే అది నా ఉపయోగం లేదు, భగవంతుడు వాళ్ళకి వ్యక్తం. ఎలా విశ్వాసం శ్రీల ప్రభుపాదులు వారు ఎన్నోసార్లు వివరిస్తారు. జనరల్గా ఈ యొక్క ఉదాహరణ ఇస్తారు. మనం తండ్రి ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే ఎవరిని అడగాలి? తల్లిని అడగాలి. సో తల్లి మనకు చెప్తుంది ఎవరు మన యొక్క తండ్రి అనేసి. సో అది విశ్వాసం అంతే. ఆ తల్లి మనం చెప్పిందా నిజం చెప్పిందా అబద్ధం చెప్పిందా? ఈ శాస్త్ర ప్రమాణం, తల్లిని మనం నమ్మాల్సిందే అంతే. ఎవరిని అడుగుతాం, ఎవరిని అడిగితే ఎవరిని అడిగినా వాళ్ళు చెప్పరు. సో కేవలం తల్లికి మాత్రమే ఈ యొక్క విషయం తెలుస్తుంది మనకి తండ్రి ఎవరు అనేసి. సో ఆ విధంగా ఈ యొక్క శాస్త్రాన్ని నుంచి మనం వినాలి, శాస్త్రం పైన విశ్వాసాన్ని మనం పెంచుకోవాలి. కొందరు ఈ యొక్క కల్పనాపరులు లేదంటే తాత్వికులు, తత్వవేత్తలు, వెస్టర్న్ కంట్రీస్ లో ఉన్నటువంటి వాళ్ళు ఫిలాసఫర్స్ అని చెప్పుకుంటారు. వాస్తవానికి వాళ్ళు నిజమైన ఫిలాసఫర్స్ కాదు. సో వాళ్ళు వాళ్ళ యొక్క భౌతికమైనటువంటి బుద్ధితో వాళ్ళ యొక్క వేదాలను అర్థం చేసుకోవాలని చూస్తారు. వాళ్ళకి అర్థం అవ్వదు. ఉదాహరణకు మలం తాకితే మనం అపవిత్రం అవుతాం, ఓకే. కానీ శాస్త్రంలో చెప్పాడు ఆవు యొక్క మలం అపవిత్రము, అరే మామూలు మలం తాకితే అపవిత్రం అవుతాం, తర్వాత ఆవు యొక్క మలం తాకితే మనం పవిత్రం అవుతాం. సో అది వాళ్ళకి కాంట్రడిక్ట్ గా ఉంటుంది, వివాదాస్పదంగా ఉంటుంది, వాళ్ళకి అర్థం అవ్వదు. సో అందువల్ల వాళ్ళు ఏం చెప్తారు, ఈ యొక్క శాస్త్రాలన్నీ కూడా ఇమాజినరీ, ఊహలని వాళ్ళు చెప్తారు. కానీ ఇక్కడ యాక్సియోమాటిక్ ట్రూత్, పరమసత్యం వేదాలు, పరమసత్యం శాస్త్రం, తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే. శాస్త్రం ప్రమాణం అనేసి వాళ్ళకి తెలియాలి, తెలుసుకోవాలి. అంటే వాళ్ళు ఈ శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకునేంత వరకు వాళ్ళకు అర్థం అవ్వదు అనమాట. శాస్త్రాన్ని ప్రమాణం లేకుండా ఆ యొక్క నమ్మకం, పూర్తి విశ్వాసం అనేది లేకుండా వాళ్ళకు ఉపయోగం లేదు. శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకోవాల్సి, సో అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది.
Hare Krishna Hare.
So ఇక శాస్త్ర ప్రమాణం యొక్క శాస్త్రం ఏదో భౌతికమైనటువంటి వ్యక్తి రాసినటువంటి శాస్త్రం, ఆయన అపౌరుషేయం, ఆయన ముఖారవిందం నుంచి యొక్క భగవద్గీత వచ్చింది, ఆయన యొక్క లీలలే యొక్క భాగవతం, అది శాస్త్రం. సో ఆ విధంగా మనం విశ్వాసం అనేది ఉంచాలి. భర్త పైన విశ్వాసం ఉంచాలి, తల్లిదండ్రుల పిల్లల పైన విశ్వాసం ఉంచాలి. కానీ ఇవన్నీ కూడా ఈ భౌతిక ప్రపంచంలో కొన్నిసార్లు మారచ్చు, విశ్వాసం మనం కోల్పోవచ్చు, ఎందుకంటే మనం అపరిపూర్ణమైనటువంటి వారు. కానీ భగవంతుని పట్ల మనం విశ్వాసాన్ని కోల్పోకూడదు, ఆయన ఇచ్చినటువంటి శాస్త్రం పట్ల విశ్వాసాన్ని కోల్పోకూడదు. మనం అంతా కూడా మారుతూ ఉంటాం, కానీ భగవంతులు మార్పు లేదు. ఆయన ఒకసారి ఈ యొక్క భగవద్గీత చెప్పారు 5000 సంవత్సరాల క్రితం, కానీ ఇంతకుముందు సూర్యదేవుడు కూడా ఈ భగవద్గీత చెప్పారు, అంతకుముందు కూడా భగవద్గీత ఉంది, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటిది ఏం కాదు భగవద్గీత. సో అందువల్ల ఇక శాస్త్ర ప్రమాణం అనేది మార్పు లేనటువంటి, అది తరతరాలు యుగ యుగాలు, అంటే కొన్ని లక్షల కోట్ల యుగాల నుంచి వస్తా ఉంది ఇక ధర్మశాస్త్రాలన్నీ ఎప్పటి నుంచో వస్తున్నాయి. సో అవి ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు? పరిపూర్ణమైనటువంటి వ్యక్తులు. భగవంతుడు పరిపూర్ణమైన వ్యక్తి, కొందరు ఋషులు కూడా ఇచ్చారు, వాళ్ళు కూడా పరిపూర్ణమైనటువంటి వ్యక్తి. వాళ్ళు వేదాలను చదివి వాళ్ళు అవగతం చేసుకొని వాళ్ళ సాక్షాత్కారం పొంది వాళ్ళు శాస్త్రాన్ని ఇచ్చారు. సో అందుకనే ఎవరైతే నమ్మరో అప్పుడు ఏం ఉపయోగం లేదు, నష్టం ఎవరికి? అతనికే నష్టం. Srila Prabhupada if you believe or not believe, God is there. God will not, no, God is there not because of your belief. మన యొక్క నమ్మకం పైన భగవంతుడు ఉంటాడని కాదు, మన నమ్మకం పైన అది భగవంతుడు ఉంటాడు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా. అందుకనే రిలీజన్ అనేది ఒక బిలీఫ్ కాదు, ఈ ధర్మం వ్యక్తులు మనం నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, మనకు సంశయం ఉండొచ్చు ఉండకపోవచ్చు, సందేహం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ధర్మం మాత్రం అది శాశ్వతమైనటువంటిది, నిత్యమైనటువంటిది, పరిపూర్ణమైనటువంటిది. ఈ ధర్మం ఇది మన యొక్క మా వాస్తవమైనటువంటి యొక్క ఆధారం అది యొక్క ధర్మశాస్త్రం. సో శ్లోకంలో భాషలో ఎవరైతే మూర్ఖులు ఉంటారో వాళ్ళకు ఈ యొక్క భగవద్గీత లాంటి యొక్క గ్రంథాల పైన శ్రద్ధను కలిగి ఉంటారు. ఒకవేళ శ్రద్ధ కలిగి ఉన్నా కానీ వాళ్ళు శ్రీకృష్ణుని విశ్వసించడం కానీ అతన్ని అర్చించడం కానీ చేయరు. సో వాళ్ళు కొందరు ఏం చేస్తారు, భగవద్గీత అంటే నమ్ముతారు, చాలా మంది భగవద్గీత చదువుతుంటారు, కానీ కృష్ణ యొక్క ఆరాధన చేయరు, కృష్ణుని పైన నమ్మకం వాళ్ళకు ఉండదు, ఆయన యొక్క సేవ చేయరు. ఎందుకు? కృష్ణుడు ఒక సామాన్య వ్యక్తిగా వాళ్ళు నమ్ముతారు, అది సమస్య. ఇప్పుడు చాలా మంది ఆధ్యాత్మికవాదులు ఉన్నారు, చాలా మంది హిందువులు ఉన్నారు, చాలా మంది ముస్లింలు ఉన్నారు, చాలా మంది క్రిస్టియన్లు ఉన్నారు. వాళ్ళ శాస్త్రాన్ని ఎంతవరకు నమ్ముతున్నారు? ఉదాహరణ క్రిస్టియన్ వాళ్ళు బైబిల్ నమ్మినంటే బైబిల్లో ఉన్న వాళ్ళు పాటించట్లేదు.
ముస్లిం ఖురాన్లో ఉన్నారు, ఖురాన్లో ఉన్న వాళ్ళు పాటించట్లేదు. హిందువులు భగవద్గీతలో ఉన్నది పాటించట్లేదు, వాళ్ళకి నమ్మకం లేనట్టే. వాళ్ళు ఏదో కొందరు ఆరాధన చేస్తారు భగవంతుడికి, భగవద్గీత నమ్మరు. కొందరు భగవద్గీత నమ్ముతారు, తర్వాత భగవంతుడికి ఆరాధన చేయరు. కొందరు ఈ విధంగా ఉంటారు. కాదు, ఒకవేళ మనకు విశ్వాసం ఉందంటే మనం భగవద్గీతను మనం పాటించాలి, కృష్ణుడు ఇచ్చినటువంటి ఆ సూత్రాలన్నీ కూడా మనం అనుసరించాలి. కొందరు కృష్ణుని నమ్మరు, భగవద్గీత నమ్ముతారు. కొందరు భగవద్గీత నమ్మరు, కృష్ణుడు చెప్పింది వినరు. సేమ్ మనం చెప్తున్నాం, క్రిస్టియన్స్ ప్రభుపాద వారు ఎప్పుడు చెప్తారు, దో షల్ not kill అంటే ఇది కూడా చంపకూడదు. కానీ వాళ్ళు అంటారు చంపేస్తారు. చాలా మంది ఖురాన్లో కూడా మంచి వాక్యాలు కొన్ని ఉన్నాయి, బైబిల్లో కొన్ని వాక్యాలు ఉన్నాయి, కానీ వాళ్ళకి విశ్వాసం లేదు, దాన్ని కేవలం నామమాత్రం. అదేవిధంగా హిందువులు భగవద్గీత మేము హిందువులు అని చెప్పుకుంటారు, కానీ భగవద్గీత ఆచరించకుంటే అది కూడా సేమ్. కృష్ణుడు చెప్తున్నాడు ఇక్కడ గో సంరక్షణ చేయమని, ఎంతో మంది హిందువులు కూడా ఆవులను చంపుతూ ఉన్నారు. కృష్ణుడు చెప్తున్నాడు ఇక్కడ ధర్మాన్ని ఆచరించమని, ఎంతో మంది ధర్మాన్ని ఆచరించట్లేదు. కృష్ణుడు చెప్తున్నాడు ఇక్కడ ఎన్నో విషయాలు చెప్తున్నాడు కృష్ణుడు ఇక్కడ. వాళ్ళు హిందువులే, కానీ భగవద్గీతలో ఉన్నటువంటి విషయాలు వాళ్ళు నమ్మరు, భగవద్గీతలో ఉన్నటువంటి విషయాలు వాళ్ళు ఆచరించారు అంటే వాళ్ళకు నమ్మకం లేదు అని, వాళ్ళకి ఇంకా సంశయం ఉంది అని. సో ఇక నమ్మకం అనడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం ఆధ్యాత్మిక జీవితంలో. మనం చెప్తాం మామూలుగా, మీరు నమ్మండి భగవంతుడు ఉన్నాడు నమ్మండి అంటే మనం వాళ్ళకి మనం వివరించగలుగుతాం. ఎవరికైనా సందేహం ఉన్నటువంటి వాళ్ళు భగవంతుడు ఉన్నాడు చూడండి, భగవంతుడు పాలిస్తున్నాడు, భగవంతుడు ఈ సూర్యరశ్మి ఇస్తున్నాడు, భగవంతుడు ఈ యొక్క బ్రహ్మాండాన్ని నడిపిస్తున్నాడు, ఈ యొక్క కృష్ణుడు అన్ని కూడా చరాచర జగత్తు అన్ని ఏదో విధంగా మనం ప్రచారం చేయొచ్చు. కానీ అన్లెస్ వాళ్ళు నమ్మకం అనేది పెట్టకుండా సందేహంతో ఉంటే ఇక ఆధ్యాత్మిక జ్ఞానం అనేది అబ్బదు. ఆధ్యాత్మిక విద్య అనేది వాళ్ళకు అది లోపలికి వెళ్ళదు అన్నమాట. సంశయం, సంశయం, ఎప్పుడు సంశయం. పూర్తి విశ్వాసాన్ని మనం ఉంచాలి. మామూలు శ్రీల ప్రభుపాద వారు ఈ స్టోరీ ఎప్పుడు చెప్తూ ఉంటారు. సో అక్కడ నారదుడు అంతా పర్యటిస్తూ ఉంటాడు, అందరినీ దర్శిస్తూ ఉంటాడు, ఎప్పుడు వైకుంఠంలో వెళ్తూ ఉంటాడు. సో ఒకసారి ఒక బ్రాహ్మణుని దగ్గరికి వెళ్తే అక్కడ బ్రాహ్మణుడు చెప్తాడు, మీరు ఎప్పుడు వైకుంఠం వెళ్తారు కదా, నా గురించి ఎప్పుడు మీరు నేను వైకుంఠానికి వెళ్తాను, అడగండి నా గురించి, విష్ణుని అడగండి చెప్తాను. అదే ఒక చెప్పులు కొట్టేవాడు కూడా వెళ్తాడు, అక్కడ కూడా మీరు వైకుంఠాన్ని చెప్తారు కదా, నా గురించి చెప్పండి. సో అక్కడ నారదుడు వెళ్తాడు, వెళ్తే ఈ విధంగా చెప్తాడు, వీళ్ళు వైకుంఠానికి వెళ్తారు. సో అప్పుడు విష్ణు చెప్తాడు, సో ఈ బ్రాహ్మణునికి వెళ్ళి చెప్పు, నేను ఇక్కడ సూది మొన ఉంది కదా, సూది మొనలోంచి నేను ఏనుగును తీస్తున్నాను అంటే ఆ సూది మొన చాలా చిన్నగా ఉంటుంది, దానిలో దారం తీయడానికి కష్టపడుతుంది, అలాంటిది ఏనుగును తీస్తున్నాను అనేసి చెప్పు.
అనేసి చెప్తారు అనమాట. సో మొదట అంటే బ్రాహ్మణులే గొప్ప వాళ్ళు, వాళ్ళకు విశ్వాసం ఉంటుంది, శాస్త్రం చదువుతూ ఉంటారు. బ్రాహ్మణుడు అంటే పఠన్ పాఠన్ యజన్ యాజన్ దాన ప్రతిగృహణం, వాళ్ళు వేదాలు చదవడం, వేదాలు ఇతరులకు నేర్పించడం, యజ్ఞాలు చేయడం, యజ్ఞాలు ఇతరులకు నేర్పించడం, దానం ఇవ్వడం, దానం స్వీకరించడం. చెప్పులు కుట్టేవాడు ఏమైనా మామూలు చెప్పులు కుట్టుకుంటూ ఉంటాడు. సో నారదుడు వచ్చేసి ఈ విషయాన్ని చెప్తాడు. సో ఏం చేస్తున్నాడు నారాయణ అంటే ఈ విధంగా బ్రాహ్మణుని దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు ఒక సూది మొన నుంచి ఒక ఏనుగు తీస్తున్నప్పుడు, సూది మొన నుంచి ఎలా ఏనుగు తీస్తాడు? సూది రంధ్రం చిన్నగా ఉంటుంది, ఆ ఏనుగు ఎలా వెళ్తుంది అనేసి ఆయన బ్రాహ్మణుడు విశ్వసించాడు. అదే కాపులర్ ఎవరైతే చెప్పులు కుట్టేవాడు ఉంటాడో, సో నారదుడు వెళ్ళి చెప్తాడు, అక్కడ వైకుంఠనాథుడు నారాయణుడు ఇలా చేస్తున్నాడు. సో ఆయన ఇమీడియట్గా విశ్వసిస్తాడు, ఆయన నమ్మకం, పూర్తి విశ్వాసం. సో ఆయన నారదుడు ఎలా నువ్వు విశ్వసిస్తున్నావు, ఎలా సూది మొన అంటే సూది మొన నుంచి ఏనుగు ఎలా వెళ్తుందని ఎలా నమ్ముతున్నావు అంటే ఆయన చెప్తాడు, చెప్పులు చెప్పడం ద్వారా. సో అక్కడ ఆయన మర్రి చెట్టు కింద కూర్చుని ఉంటాడు. చూడండి, ఇక మర్రి చెట్టు చిన్న గింజ, మర్రి గింజలో విత్తనం ఎంత ఉంటుంది, చిన్న విత్తనం. అలాంటి ఇంత పెద్ద చెట్టుగా ఆయన, అంటే మర్రి చెట్టు చూడొచ్చు మనం వేల సంవత్సరాల నుంచి ఉంటుంది, చాలా పెద్దగా ఉంటారు మర్రి చెట్టు, ఊడలు ఊడలు ఊడలు. సో ఇంత పెద్ద చెట్టు అంటే ఇంత చిన్న గింజలో ఆయన పెట్టాడు. ఇంత చిన్న గింజలో ఇంత పెద్ద మహావృక్షాన్ని ఆయన ఉంచగలిగినప్పుడు ఒక ఏనుగును తీయడం పెద్ద విషయం చెప్తాను అనమాట. ఈ యొక్క చెప్పులు కుట్టేవాడు వైకుంఠానికి వస్తాడు, బ్రాహ్మణుడు వైకుంఠానికి రాడని చెప్తాడు. సో అప్పుడు చూడండి, విశ్వాసం చాలా ముఖ్యం, నమ్మకం చాలా ముఖ్యం. మనం వేదాలని చదవచ్చు, ఉపనిషత్తులను చదవచ్చు, పురాణాలను చదవచ్చు, చివరికి మనకి ఆధ్యాత్మిక లోకాలపైన విశ్వాసం లేదు. మనం చూడొచ్చు, శాస్త్రాల్లో వివరించబడుతుంది, మహావిష్ణువు యొక్క రోమరంధ్రాల నుంచి అనంతకోటి బ్రహ్మాండాలు వస్తూ ఉన్నాయి. ఒక బ్రహ్మాండంలో 14 లోకాలు ఉన్నాయి. మనం ఉన్నటువంటి చిన్న బ్రహ్మాండం, 1000 తల్ల బ్రహ్మ, 1,00,000 తల్ల బ్రహ్మ, కోటి తల్ల బ్రహ్మ కూడా ఉన్నాడు. ఎలా ఉంటుంది మనకు ఒక తల, రెండో తల బ్రహ్మ, కోటి తలలు ఎలా ఉంటాయి అనేసి మనం నమ్మకం కలగాలి. ఎందుకంటే మన అపరిపూర్ణమైనటువంటి ఇంద్రియాలు, అసంపూర్ణమైనటువంటి ఇంద్రియాలు, మన కను బొమ్మల్నే మనం చూసుకోలేము. అక్కడ ఏం జరుగుతుంది సో ఇక్కడ మనకు శ్రీ ప్రభుపాదులు వివరిస్తున్నారు, శాస్త్రం వివరిస్తుంది, ఆచార్యులు వివరిస్తున్నారు. కాబట్టి మనం విశ్వసించాలి. మనకు అర్థం కాకున్నా సరే అది విశ్వసించాలి. కానీ ఈ యొక్క శాస్త్రజ్ఞులు అలా కాదు, వాళ్ళు చూస్తేనే నమ్ముతారు. ప్రత్యక్ష ప్రమాణం, పరోక్ష ప్రమాణం, శబ్ద ప్రమాణం. ప్రత్యక్ష అంటే అక్షం, అంటే కళ్ళతో చూసిందే వాళ్ళు నమ్ముతారు, కళ్ళతో అన్ని చూడలేదు. పరోక్షం అనుమానం ద్వారా, ఓకే అదేదో శబ్దం వచ్చింది, ఏం శబ్దం ఇది, ఓకే ఇది కారు ఉండొచ్చు, లేదంటే బైక్ ఉండొచ్చు, లేదంటే శబ్ద ప్రమాణం అది కాదు. ఈ రెండు ప్రమాణాలు, ప్రత్యక్ష ప్రమాణం అపరిపూర్ణమైనటువంటిది, పరోక్ష ప్రమాణం అపరిపూర్ణమైనటువంటిది, కానీ శబ్ద ప్రమాణం పరిపూర్ణమైనటువంటిది. ఎందుకంటే ఈ యొక్క శబ్దం సాక్షాత్తు భగవంతుడి నుంచి వచ్చింది అని మనం పూర్తిగా విశ్వసించాల్సింది. సో ఇంత కింది శ్లోకంలో మనం చూసాం, ఆ ప్రభుపాద చెప్తున్న కింది శ్లోక భాషలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఈ యొక్క మహామంత్రాన్ని జపించడం ద్వారా ఈ యొక్క శ్రద్ధ అనేది ప్రాప్తిస్తుంది అని చెప్తున్నారు. అందుకని మనం ప్రజలకు ఏం చెప్తాం ప్రారంభంలో, భగవద్గీత చదవంటే అదేవిధంగా జపం చేయండి, చాలా ముఖ్యం. ఇంకా హరే కృష్ణ మంత్రాన్ని మీరు జపం చేయండి. ప్రారంభంలో మనం జపం చేయమని చెప్తాం, ఆ యొక్క హరినామాన్ని చేయమని చెప్తాం. సో ఈ హరే కృష్ణ మంత్రాన్ని చేయడం ద్వారా మన హృదయంలో ఉన్నటువంటి యొక్క మాలిన్యం అంత శుద్ధి అవుతుంది. క్రమక్రమంగా ఈ యొక్క శ్రద్ధ అనేది పెరుగుతుంది. ఈ యొక్క భజన క్రియ, అనర్థ నివృత్తి, నిష్ఠ, ఆసక్తి, భావ, ప్రేమ, ఈ దశల్లో క్రమంగా పెరుగుతూ ఉంది. సాధు సంఘం వల్ల ఇంకా పెరుగుతుంది, భజన క్రియ వల్ల ఇంకా పెరుగుతుంది, గురువు యొక్క ఆశ్రయం తీసుకోవడం వల్ల. తర్వాత ఆ అనర్థ నివృత్తి అయితే ఇంకా పూర్తి శ్రద్ధ, ఇంకా ప్రేమ స్థాయిలో పరిపూర్ణమైన శ్రద్ధ ఉంటుంది. సో ఇక విశ్వాసం పెరుగుతూ ఉండాలి. మన ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి చెందుతున్నామంటే ఇక శ్రద్ధ అనేది పెరగాలి. ప్రభుపాద వారు చెప్పినటువంటి వాక్యాల పైన శ్రద్ధ ఉండాలి, శాస్త్రం పైన శ్రద్ధ ఉండాలి, మహాజనులు ఇచ్చినటువంటి వాక్యాల పైన శ్రద్ధ ఉండాలి. మనం ఎంతైనా భక్తి చేయొచ్చు, మనం 64 మాలలు జపం చేసి కూడా మళ్ళీ ఈ యొక్క శాస్త్ర వాక్కుల పైన విశ్వాసం మనం లేకుండా, భగవద్ 50 సార్లు చదివి మళ్ళీ భగవంతుడు ఇచ్చిన వాక్యాల పైన లేకుంటే అది ఉపయోగం లేదు. సో అందువల్ల ప్రతిదీ భగవంతుడు చెప్పిన ప్రతి వాక్యం పైన శ్రద్ధ మనకు ఉండాలి. దేన్ని కూడా మనం సంశయించకూడదు, దేన్ని కూడా మనం సందేహించకూడదు. అదేవిధంగా భగవంతుని యొక్క దూత శ్రీల ప్రభుపాద చెప్పినటువంటి పుస్తకాల్లో ప్రతిదీ మనం ఏదాన్ని కూడా సందేహించకూడదు. ఇక్కడ శ్రీల ప్రభుపాద వారు ఎన్నో వాక్యాలు చెప్తున్నారు. ఈ మోడర్న్ సివిలైజేషన్ తో కూడా కొలాప్స్ అయిపోతుంది, అంత నాశనం అవుతుంది, అది మనం నమ్మాల్సింది. శ్రీల ప్రభుపాద వారు ప్రారంభంలో ఆయన యొక్క శిష్యులందరూ కూడా చాలా హై క్యాలిబర్ డివోటీస్ వాళ్ళంతా, హైలీ ఇంటలెక్చువల్స్ వాళ్ళంతా కూడా యూనివర్సిటీలో అంతా కొందరు లెక్చరర్లు ఉన్నారు, కొందరు చదువుకున్నటువంటి వాళ్ళు, పిహెచ్డి అందరు వాళ్ళు. సో అప్పుడు సూర్యలోకానికి వెళ్ళామని తెలుస్తుంది, సారీ చంద్రలోకానికి వెళ్ళినట్టు చెప్తారు. సో శ్రీల ప్రభుపాద ఇమీడియట్ ప్రాప్య పుణ్యకృతం లోకం అంటే పుణ్యం ఉంటేనే వాళ్ళు వెళ్తారు ఏ లోకానికి, పుణ్యం లేకుండా వెళ్ళలేరు వాళ్ళు చెప్తారు. ఆ ప్రభుపాద వారు ఆ వీడియో ఏం చూడకుండానే చెప్పేస్తారు. సో అందులో చాలా వరకు ప్రభుపాద నమ్ముతారు, కొందరు నమ్మరు, ఎందుకు వెళ్ళరు, ఏందని చూపిస్తున్నారు. సో కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది అవన్నీ కూడా ఆ యొక్క పిక్చర్స్ చేసినారు అనేసి, అంత జస్ట్ వాళ్ళు ఫోటోషాప్ లో చేశారు, ఏ విధంగా చేశారు.
అనే శిష్యుడు ఉంటాడు పురుషోత్తం. ఆయన పురుషోత్తం ఆయన నమ్మడం ప్రభుపాద ఈ స్టేట్మెంట్ చెప్పగానే ఆయన భక్తి వదిలేసి వెళ్ళిపోతున్నాడు. సో ప్రభుపాద ఇతని విషయాన్ని నమ్మలేదు, గురువు యొక్క వాక్యాన్ని, శాస్త్రం యొక్క వాక్యాన్ని ఇతను నమ్మలేదు, అందువల్ల ఇతను వెళ్ళిపోయాడు. సో ప్రభుపాద అంటే వేగే వాళ్ళు రాహు లోకానికి వెళ్ళొచ్చు వాళ్ళు వెళ్తే. అంటే ఏదైనా ఇక శాస్త్రంలో ఒక వాక్యాన్ని మనం చెప్పారంటే భగవంతుడు ప్రతిదీ కూడా విశ్వాసంతోనే ఉంటుంది. భగవద్ధాన్ని తీసుకెళ్తుందా, మన గురువు మన భగవద్ధాన్ని తీసుకెళ్తారా అనేక అసంశయం మనకు ఉండకూడదు. దేనిపైన అసంశయం, మనం అసంశయం అంటారు వేరే శ్లోకం అనుకోండి. బట్ ఇక్కడ ఏంటంటే సంశయం ఉండకూడదు. సంశయాత్మ వినశ్యతి. ఇక అజ్ఞాంచ శ్రద్ధధానంచ, అంటే ఈ యొక్క అజ్ఞానం వల్ల ఈ యొక్క శ్రద్ధారహితులకు ఈ యొక్క భగవత్ జ్ఞానం వాళ్ళు పొందలేరు, ఈ జ్ఞానం వాళ్ళు పొందలేరు. అందువల్ల వాళ్ళు ఈ లోకంలో ఆనందం ఉండరు. ఎంతో మంది చాలా మంది యొక్క భక్తిని చేస్తూ ఉంటారు, నామమాత్ర భక్తి, ఆధ్యాత్మిక వాదులు, వాళ్ళ పూర్తి విశ్వాసం లేదు. మనం ఇప్పుడు ప్రభుపాద యొక్క కృప ద్వారా మనం ఆ యొక్క పరంపరలో మనం వచ్చాం. శ్రీ చైతన్య మహాప్రభు యొక్క వాక్యాలు, రూపగోస్వామి యొక్క వాక్యాలు, శ్రీల ప్రభుపాద వారి యొక్క వాక్యాలు, మరియు యొక్క శాస్త్రంలో ఇచ్చినటువంటి గురువు సాధు శాస్త్రంలో ఇచ్చినటువంటి వాక్యాలు ఎలాంటి సంకోచం లేకుండా, ఎలాంటి సందేహం లేకుండా, ఎలాంటి సంశయం లేకుండా పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో మనం విశ్వసించాలి. ఒకవేళ మనకు అర్థం కాకపోవచ్చు ఆ క్షణం మనకు ఉన్నటువంటి యొక్క సాక్షాత్కారం బట్టి, మన యొక్క ఉన్నటువంటి యొక్క ఆధ్యాత్మిక పురోగతిని బట్టి ఇది జరుగుతుంది. కానీ ఇప్పుడు మాత్రం సందేహించం, అర్థం కాకుంటే మనం అడగవచ్చు. అదే ప్రశ్న ద్వారా మనం తెలుసుకోవచ్చు, అంతేగాని విశ్వాసాన్ని మనం కోల్పోకూడదు. సరే, ఈ యొక్క ఈ శ్లోకంలో సారాంశం, శ్రద్ధ లేనటువంటి వాళ్ళకి ఈ యొక్క జ్ఞానాన్ని పొందలేరు. అర్హత ఒకటి, పూర్తి శ్రద్ధను ఉంచడం, అప్పుడు వాళ్ళు పరమశాంతిని పొందుతారు. హరే కృష్ణ. నేను ప్రశ్నలు కానీ సందేహాలు కానీ ఉంటే అడగ, మీరు అన్మ్యూట్ చేసుకొని మాట్లాడచ్చు.
హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ.
ప్రభు దండోత్ప్రణామం ప్రభు. ప్రభు యాత్ర గురించి ఆయన చెప్తా అన్నారు.
అంటే యాత్ర మనం 22, 23, 24, 25, 26.
దగ్గర ఉన్నటువంటి దివ్య దేశాలు మనం చూస్తాం. ఆ తర్వాత 28 శ్రీరంగం దివ్య దేశాలు మనం చూస్తాం. తర్వాత మనం ట్రైన్ అంటే ఇంకా ఓపెన్ అవ్వలేదు ట్రైన్స్, 2 months ముందు ఓపెన్ అవుతాయి. మనం టికెట్ బుక్ చేసుకోవచ్చు. ట్రైన్ అవుతుందో తిరుచి నుంచి మనం రిటర్న్ కావాలి. అంటే ఇక్కడ శ్రవణం కీర్తన చేయడానికి 3 రోజులు, ఒక రోజు వ్యాస పూజ, తర్వాత ఒక 2 days మనం మిగతా స్థలాలను చూడవచ్చు.
వాయిస్
ముఖ్యమైనటువంటి స్థలాలను మనం చూస్తాం.
వాయిస్ బ్రేక్ అవుతుంది ప్రభు. నేను తర్వాత కాల్ చేస్తాను మీకు.
హరే కృష్ణ కృష్ణ హరే రామ హరే రామ రామ.